తిరుమల ఆలయ రహస్యాలు. తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన దేవాలయాల్లో ఒకటి. ప్రతిరోజూ లక్షలాది భక్తులు స్వామివారి దర్శనం కోసం తిరుమల చేరుకుంటారు. కాని ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని అద్భుతమైన రహస్యాలు ఇప్పటికీ భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తూనే ఉన్నాయి. మొదటి రహస్యం: స్వామివారి జుట్టు ఎప్పుడూ నిజమైనదే అని భక్తుల విశ్వాసం. ఎంత కత్తిరించినా అది మళ్లీ పెరుగుతుందని నమ్మకం. రెండవ రహస్యం: స్వామివారి విగ్రహం లోపల హృదయ స్పందన వినిపిస్తుందని అర్చకుల విశ్వాసం. అందుకే ప్రతిరోజూ అర్చన సమయంలో ప్రత్యేక విధానాలు పాటిస్తారు. మూడవ రహస్యం: తిరుమల లడ్డూ ప్రసాదం తయారయ్యే చోట ఎప్పుడూ అగ్ని ఆరదని భక్తుల నమ్మకం. శతాబ్దాలుగా అదే సంప్రదాయం కొనసాగుతోంది. నాల్గవ రహస్యం: స్వామివారి విగ్రహం వెనుక భాగంలో నిరంతరం చల్లదనముంటుందని అంటారు. అందుకే వెనుకవైపు కర్పూరం ఉంచుతారు. ఇవన్నీ శాస్త్రీయ ఆధారాలు కాకపోయినా ఇవి కోట్లాది భక్తుల అచంచల విశ్వాసాలు. తిరుమల ఆలయం మనకు నేర్పేది ఒక్కటే: భక్తి, వినయం, శరణాగతి. గోవిందా గోవిందా శ్రీనివాస.